కోసం మా ఛానల్ ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి యువ తారలందరికీ క్రికెట్ సమ్మర్ క్యాంప్ ఛాంపియన్స్ ఎడ్జ్ క్రికెట్ అకాడమీ త్వరపడండి పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి తెలంగాణ స్టేట్ వాణిజ్య పనుల శాఖలో ఏసీటీఓ డిసిటీఓలకు సిటీఓ ప్రమోషన్లను కల్పించడానికి వెంటనే డిపార్ట్మెంట్ డిపిసి ఏర్పాటు చేయాలి తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సిఎం రేవంత్ రెడ్డి రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ రజవి వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కే హరితలకు విజ్ఞప్తి గారు మరియు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ తమిష హరిత మేడం గారు తెలంగాణ రాష్ట్రంలో అంతటా సిటిో పోస్టు ఖాళీలు ఉన్నాయి మరియు డిసిటిఓ పోస్టు కూడా ఖాళీలు ఉన్నాయి చాలామంది పదవీ విరమణ పొందిన పోస్టు కూడా ఏసీటీఓ కూడా ఖాళీలు ఉన్నాయి కనుక వెంటనే మీరు డిపార్ట్మెంట్లో పనిచేశారు కనుక డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగుల సమస్యలు ఏంటిది అనేది మీరు చాలా అర్థం చేసుకుంటారు మేడం కనుక వెంటనే డిపిసి పెట్టి ఈ యొక్క పోస్టులను వెంటనే భర్తీ చేస్తే చాలామంది ఉద్యోగులకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది కనుక మీరు చొరవ తీసుకుంటారు మరియు మీరు వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు ఏంటిది అనేది మీ దృష్టికి తీసుకొని వచ్చినట్టయితే ఆ సమస్యల పరిష్కారం కొరకు మీ వద్ద మీరు కృషి చేస్తారని మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది తెలంగాణ కమర్షియల్ ట్యాక్సెస్ నాన్ లిమిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ రాష్ట్ర సంఘం పక్షాన మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను కనుక మీరు పెంటనే చొరవ తీసుకోండి ఎక్కడెక్కడ సీటిలో పోస్టులు ఖాళీలు ఉన్నాయి ఆ పోస్టులలో వీళ్ళు ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్న వారికి అందరికీ ప్రమోషన్లు ఇవ్వండి ఆ డిసిటి కొనసాగుతూ డిసిటిఓ పోస్ట్ కూడా వాళ్ళే ఉన్నారు కనుక ఆ యొక్క డిసిటి లో సీనియర్ రోస్టర్ ప్రకారంగా భర్తీ చేసినట్టయితే వారికి న్యాయం చేసినట్టు ఉంటుంది డీసీటీఓ ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంటుంది చాలా మంది సీనియర్ అసిస్టెంట్ కూడా కొన్ని సంవత్సరాల నుండి డిపార్ట్మెంటల్ టెస్ట్ పాస్ అయ్యి కూడా ఇంకా ఇప్పుడు ప్రమోషన్స్ వస్తాయని ఎదురు చూస్తున్నారు కనుక చాలా మంది ఇప్పుడు పదవి విరమణ పొందిన వారు మరియు గతంలో ఏసీటీ నుంచి డిసిటీ ప్రమోషన్ పొందిన వారు కూడా చాలా మంది ఉన్నారు కనుక ఆ యొక్క ఖాళీలు ఉన్నాయి ఆ ఖాళీలను కూడా అన్ని జిల్లాల నుంచి అన్ని జోన్ల నుంచి తెప్పించుకొని వెంటనే ఈ నెలలో ప్రమోషన్లు భర్తీ అయినట్టుగా మీరు వెంటనే డిపిసి కొరకు కూడా ప్రభుత్వానికి అప్పీల్ చేయండి డీపీసీకి కనుక కూర్చోబెట్టినట్టయితే ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి కనుక మీరు కూడా కమిషనర్ హరిత మేడం గారు మీరు మాకు న్యాయం చేసిన వారు అవుతారు కనుక మీ మీద మాకు వంద శాతం నమ్మకం ఉంది కనుక ఈ యొక్క పోస్టు భర్తీ చేయడానికి మీరు చొరవ తీసుకోవాలని తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ ఉద్యోగుల సంఘాన పక్షాన మిమ్మల్ని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను గతంలో ఉన్న కమిషనర్లు కొంతమందికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకుని చూసి చూడనట్టు చేశారు కనుక మీరు ఈ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారు కనుక గతంలో మరి ఒక ఐఎస్ స్థాయిలో కూడా మీరు కొనసాగుతున్నారు అది అదృష్టం కొద్దీ మాకు మా డిపార్ట్మెంట్ కు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ గా కే హరిత మేడం మీరు రావటం చాలా మా అదృష్టం కనుక మా సమస్యల పరిష్కారం కొరకు సీనియర్ అసిస్టెంట్ నుంచి ఏసిటి నుంచి నుంచి డిసిటి ఖాళీ ఉన్న అన్ని పోస్టులు భర్తీ చేయాలని మీకు మా సంఘం పక్షాన ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను నమస్తే 别跟，别跟。Yeah,